ఖమ్మం జిల్లా యాదవులకు రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో నామినేటెడ్ పదవులు కల్పించాలి అని స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రాధాన్యత కల్పించాలి అని గొర్రెల పెంపకదారులకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన పథకాలను వెంటనే అమలు చేయాలి అని అఖిల భారత యాదవ్ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య యువజన అధ్యక్షులు చిత్తారి సింహాద్రి యాదవ్ రాష్ట్ర కార్యదర్శి లోడిగా వెంకన్న యాదవ్ కోరారు ఖమ్మం రామకృష్ణ ఫంక్షన్ హాల్లో అఖిల భారత యాదవ్ మహాసభ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది ఈ సందర్భంగా వక్తులు ప్రసంగిస్తూ బీసీలలో అధిక జనాభా రాజకీయ చైతన్యం కలిగిన యాదవులకు రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు ఎన్నికల సమయంలో యాదవులను ప్రచారాలకు ఉపయోగించుకుని ఎన్నో వాగ్దానాలు చేశారని ప్రభుత్వం వచ్చి ఏడాది అయినప్పటికీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి రాబోయే ఎన్నికలలో తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో నాయకులు దుబాకుల శ్రీనివాస్ వెంకటేశ్వర్లు గూదే భద్రయ్య చేతుల నాగేశ్వరరావు బొల్లి కొమరయ్య మే మోరిమేకల కోటయ్య బండారి ప్రభాకర్ పొదిలి సతీష్ తెల్లబోయిన రమణ లింగరాజు భారీ విజయ్ ఒమ్మిడి బమ్మిడి శ్రీనివాస్ సోమనబోయిన లింగయ్య రాగం మల్లేష్ తదితరులు పాల్గొన్నారు లెవెల్లో మనకి చైర్మన్ కానీ మరి చైర్మన్ ఇవ్వాలి అదేవిధంగా జిల్లా స్థాయిలో మరి రేపు రాయబోయేటువంటి స్థానిక సంస్థల్లో మరి జెడ్పీటీసీ ఎంపీపీ సర్పంచుల కాన్ నుంచి మరి ఎంపీపీల వరకు మరి అదేవిధంగా జడ్పీ చైర్మన్ కావచ్చు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు ఒక ఎమ్మెల్సీ కూడా మరి మన వాళ్ళకు అనువులు ఉన్నారు మరి ఇవ్వాలి మరి దాన్ని ఈరోజు మనం చర్చ పెట్టాలి ఈ వాయిస్ని మనం ప్రభుత్వాలకు పంపించాలి మరి ఈ రెండు వేల ఇరవై నాలుగే వాళ్ళకి మరి ఒక ఆటోమేటంగా మనం నిర్ణయించుకొని రేపు ఇరవై ఐదులో మనం మన సంఘం కోసం మనం ఉద్యమం చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఒక సంకల్పంతో ఈరోజు మరి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం మరి అదేవిధంగా ఇంకొకటి మరి ఇలా గొర్రెలకి డీడీలు తీసి మరి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంకా చాలామంది కూడా రిటర్న్ డబ్బులు రాలేదు అనేది కూడా ఒక చర్చలో పెట్టడం జరిగింది మరి వీటన్నిటి మీద కూడా మనం రాబోయేటువంటి రోజుల్లో మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే మన పెద్దలు చెప్పినవన్నీ అన్ని కూడా పరిగణలోకి తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి మరి అవసరం ఎంతైనా ఉన్నది మరి ఆ రోజు తొంభై రెండు తొంభై మూడు నుండి మరి ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేశాం ఈ గొర్రెల సంఘాల కోసం ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఒక జీవో ఇస్తే ఆ జీవో ప్రకారంగా ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేశాం దాని ప్రకారంగానే మనం ఇంతవరకు కూడా మరి మనకి ఒక గుర్తింపు అనేది ఉండే మరి గత ప్రభుత్వంలో కూడా మనకి మరి పెద్దలు చెప్పినట్టుగా మరి ఐదుగురు ఎమ్మెల్యేలు ఒక రాజ్యసభ సభ్యుడు ఒక ఎమ్మెల్సీగా మరి అదేవిధంగా రెండు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్లు రెండు జెడ్పీ చైర్మన్లు మరి అదేవిధంగా ఫెడరేషన్ చైర్మన్తో పాటు మరి మార్కెట్ చైర్మన్తో పాటు మనకి ఎన్నో పదవినిచ్చారని చెప్పేసి మరి మన వాళ్ళు చెప్పిన మాట మాత్రం వాస్తవం మరి ఇప్పుడు మరి మనకి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇంకా ఎక్కువ వస్తాయని ఆశించి గత ప్రభుత్వం ఇంకా ఇన్ని ఇచ్చినప్పటికీ మనకి సాలక మరి గొర్రెలకు ఎవరి రుణాల విషయంలో కూడా మరి మరి ఇత్తనని మాట తప్పారు ఆ ప్రభుత్వాన్ని గద్దె దించాలి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినట్టయితే కురమయాదవల కళ్ళల్లో ఎలుగులు నింపుతాయి కురమయాదవులకు పదాలు వస్తాయి కురమయాదవ్ల ద్వారా మన జీవ మన బతుకులు బాగుపడతాయని చెప్పి కురమయాదవులంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై లక్షల మంది కురమయాదవులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారని చెప్పి చర్చలో రావడం జరిగింది ఇది వాస్తవం మరి అయినా సరే మనకి అన్యాయం జరిగింది కాబట్టి మరి రేపు రెండు వేల ఇరవై ఇరవై ఐదులో మరి మన మేము హైదరాబాదులో మన శ్రీనివాస్ యాదవ్ అని చెప్పి మహబూబ్ నగర్ అతను వాళ్ళ అమ్మాయి పెళ్లిలో కూడా మరి ఉమ్మడి పది జిల్లాలలో ఉన్నటువంటి గొర్రెల సంఘాల అధ్యక్షులు రావాలి అని చెప్పేసి మన జిల్లా నుంచి కూడా వెంకటరసాయి గారు సింహాద్రి గారు రావాల్సి ఉండే సింహాద్రి గారు వచ్చారు మరి పెళ్లి పనిలో వెంకటరసాయి గారు రాబోతే రాలేకపోయారు మేము అక్కడ కూర్చొని అన్ని జిల్లాలలో నుంచి వచ్చినటువంటి అఖిల భారత యాదవ్ మహాసభతో పాటు బొర్రెల సంఘ అధ్యక్షులు కూర్చొని మరి ఒక చర్చ పెట్టుకొని మనం ఏమైనా కానీ రెండు వేల ఇరవై ఐదులో ఈ కురమ యాదవ్లు అంటే ఏంటో కూడా ఈ ప్రభుత్వానికి చూపియాలని చెప్పేసి ఒక చర్చ పెట్టడం జరిగింది దాంట్లో మరి ఎందుకంటే గతంలో రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఖమ్మంలో ఖమ్మం జిల్లాలో కథం దొక్కిన గొర్రెల పెంపకందారులని అని చెప్పి మనం ఒక ధర్నా కార్యక్రమాన్ని పెట్టాం అంతకుముందు కూడా హైదరాబాద్లో కూర్చొని మరి కురమయాదవ్లంతా కూర్చొని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి మనం మొట్టమొదట రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున పదిహేను నుంచి ఇరవై మంది మందితోటి కథం దొక్కిన గొర్రెల పెంపకం అని చెప్పి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేశాం కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేసిన తర్వాత మెయిన్ పేపర్లలో మరి రావటం జరిగింది ఆ తర్వాత అన్ని జిల్లాలలో కూడా మరి ఒక కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలు ధర్నా కార్యక్రమాలు మన్ని ఉమ్మడి పది జిల్లాలలో చేసిన తర్వాత మరి ఉమ్మడి మరి జిల్లాలలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు చేసిన తర్వాత మనని గుర్తించి రెండు వేల ఆరులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన గొర్రెలకు ఫెడరేషన్ చేశారు ఫెడరేషన్ చైర్మన్ వేశారు రామ్ ల్యామ్స్ బీడింగ్ రామ్స్ సీప్ అని మనకి యూనిట్లు కూడా ఇచ్చి మన యాదవ్లకి మరి ఎంతో మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు ఎమ్మెల్సీలు ఇచ్చారు మంత్రులు ఇచ్చారు మరి చాలా మందికి ప్రాధాన్యత కల్పించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి అప్పటిలాగానే మనకు కూడా ఇప్పుడు గుర్తింపు వస్తుంది అని చెప్పేసి మరి మనం అంతా కూడా గెలిపించాం మనకి కూడా వస్తుందని ఆశిద్దాం మరి రాకపోతే రేపు మరి మొన్న జరిగిన చర్చలో హైదరాబాద్ లో రేపు ఏదైతే మనం రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగున ధర్నా చేశామో మన కురమ సమస్యల మీద రేపు కూడా మరి రేపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తారీఖున మీ అందరూ ఊమంటే మరి ఖమ్మంలో కూడా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి కలెక్టర్కి ఇత ఇచ్చి మన దమ్మెందో ఇప్పుడు మన నాగరావు చెప్పినట్టుగా యాభై ఏలు మంది కాదు ఇక్కడ మూడు లక్షల మంది ఉన్నాం మన ఖమ్మంలోనే యాభై వేల మంది ఉన్నారు యాభై వేలు కాదు లక్ష మందిని తరలించి మన దమ్మే చూపిస్తే మనకి పదవి మన కాడికి వస్తాయి తప్ప అంజనా చెప్పినట్టుగా లేదా మన పెద్దలు చెప్పినట్టుగా మనం ఎక్కడో కూర్చొని ఇప్పుడు మన పెద్దలు అన్నట్టుగా వాస్తవంగా శ్రీనివాసరెడ్డి గారు నమ్ముకొని నేను తిరుగుతా ఉన్నాను యాభై ఏడు రోజులు జైలు పోయి వచ్చాను నారా ఇబ్బందులు పడ్డా కుటుంబం కూడా ఇబ్బంది పడ్డది ఇంతవరకు కోలుకోలేము అంటే ఇవన్నీ కూడా చాలా అంటే అందరూ కూడా ఒకళ్ళు నమ్ముకున్నట్లు అయిపోయారు మరి మన అందరం కూడా మొన్న నలభై యాభై కార్లు వేసుకొని పోయి రెడ్డి గారికి వెళ్తే మనకు మాట ఇచ్చాడు ఆ మాట ప్రకారంగానే మనం ముందుకు పోతా ఉన్నాం నాకే కాదు ఈ జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా అంటే ఎక్కడైతే అరువులు ఉంటారో ఎక్కడైతే మీ అమ్మటి ఉంటారో బట్టి గారు అమ్మడి కావచ్చు అదేవిధంగా నాయసరా గారు అమ్మడి కావచ్చు శ్రీనివాసరెడ్డి గారిమ్మడి కావచ్చు ఎక్కడ ఉన్నా కూడా యాదవులకు ప్రాధాన్యత ఇవ్వాలి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో జెపిటీసీ ఇవ్వాలి ఎంపీపీ ఇవ్వాలి మరి సర్పంచ్లు ఇవ్వాలి ఎంపీటీసీలు ఇవ్వాలని చెప్పేసి మరి మనం రేపు మరి ఈ యొక్క అందరిని కూడా మరి కలవటానికి మరి ప్రఖిల భారత యాదవ్ మహాసభ నేను చేస్తాం మీరు రాండి అంటున్నారు అధికార పార్టీలో ఉన్నప్పటికీ నేను రెండు వేల రెండులో టీడీపీ మండల అధ్యక్షుడిని నాకు ఉత్తమ అవార్డు తిరుపతిలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు యాటబాగ్లో తొమ్మల నాయసరావు గారు ఇచ్చారు అయినా సరే ఈ కులం కోసం ఈ కుల సమస్యల కోసం మరి రాష్ట్రం